Hi friends, welcome to my channel. Government సంస్థ అయినటువంటి NTPC అంటే మీకు విద్యుత్ శాఖ నుంచి ఒక బంపర్ Notification రిలీజ్ అయిందండి. అది కూడా ఆఫీసర్ స్థాయి పోస్టులు అనమాట. మీకు టోటల్ 400 పోస్టులు ఉన్నాయి. అన్ని కేటగిరీస్ వాళ్ళకి ఉన్నాయి కాబట్టి ఎవరైనా అప్లై చేసుకోవచ్చండి. అండ్ ఇవన్నీ మేల్ ఫీమేల్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. మీకు చేరగానే శాలరీ 60,000 పర్ మంత్ ఉంటుంది. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే careers.ntpc.co.inకి వెళ్తే డైరెక్ట్గా ఇలా ఓపెన్ అయిపోతుందండి. కింద నోటీస్ బోర్డ్ అని ఉంటే కిందకి స్క్రోల్ చేయండి. మనకు కావాల్సింది ఏంటంటే recruitment of assistant executive operation అని ఉంది కదా, ఇదే అనమాట. అడ్వర్టైజ్మెంట్ కావాలంటే ఇది క్లిక్ చేయాలి. అడ్వర్టైజ్మెంట్ ఇంగ్లీష్లో ఆర్ హిందీలో రెండిట్లో ఉంటుంది. మనకి ఇంగ్లీష్లో కావాలంటే ఇది క్లిక్ చేయాలి. మీరు ఆన్లైన్లో అప్లై చేయాలంటే ఇక్కడ రైట్ సైడ్లో అప్లై అనే ఆప్షన్ ఉందండి. క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుంది. ఫస్ట్ మీరు రిజిస్టర్ చేసుకోవాలి. న్యూ యూజర్ రిజిస్టర్ అని క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఇంకొక ఫామ్ వస్తుంది. ఇదంతా కూడా ఫిలప్ చేసి ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకొని లాగిన్ చేసి తర్వాత ఫామ్ ఫిలప్ చేయాలన్నమాట ఆన్లైన్లో. ఈ విధంగా మీరు అప్లై చేసుకోవాలి. ఇప్పుడు నాకు అడ్వర్టైజ్మెంట్ కావాలి కాబట్టి నేను ఇది క్లిక్ చేస్తున్నానండి. Notification ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. ఫస్ట్ మనకి ఇది ఏంటి అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి NTPC power ఇండస్ట్రీలో one of the top most companies అండి. సో వీళ్ళు మనకి Notification రిలీజ్ చేస్తున్నారనమాట. అది ఎవరికి అంటే అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఆపరేషన్లో, ఆపరేషన్ డివిజన్లో అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ పోస్ట్ అంటే ఆఫీసర్ స్థాయి పోస్టులు. అయితే ఇది ఆన్ ఫిక్స్డ్ టర్మ్ బేసిస్ అన్నారు. ఫిక్స్డ్ టర్మ్ బేసిస్ అని మీరు కంగారు పడొద్దు. ఎందుకంటే ఇక్కడ వీళ్ళు చూడండి ఎన్ని ఇయర్స్ ఇచ్చారంటే 3 ఇయర్స్ పాటు ఇస్తున్నారు. ఆ తర్వాత మీకు మళ్ళీ 2 ఇయర్స్. ఇక్కడ చూడండి fixed term employment 3 years. ఆ తర్వాత మీకు further extension up to 2 years అంటున్నారు. ఇక్కడే 5 ఇయర్స్ అయిపోతుంది. అండ్ మీ పెర్ఫార్మెన్స్ని బట్టి వాళ్ళు పర్మనెంట్ చేయొచ్చు, వేరే ప్రాజెక్ట్స్ కూడా తీసుకుంటారు. కాబట్టి మీరు ఫిక్స్డ్ టర్మ్ అనేది మాత్రం మర్చిపోండి ఫ్రెండ్స్. మీకు 400 పోస్టులు ఉన్నాయంటే చాలా నెంబర్స్ ఉన్నాయండి. చాలా నెంబర్ ఆఫ్ పోస్టులు ఉన్నాయి. 400 అంటే చాలా ఇచ్చారు కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోవద్దు. క్వాలిఫికేషన్ బీఈ ఆర్ BTech అనేది మీరు బీఈ ఆర్ BTech ఎందులో చేయాలి? Mechanical or electrical with at least 40% అంటే చాలా తక్కువ పర్సెంటేజ్ అడుగుతున్నారు కాబట్టి మీకు ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అండ్ ఎక్స్పీరియన్స్ అనేది మినిమం 1 ఇయర్ పాటు మీకు ఎందులో అంటే ఆపరేషన్ కానీ మెయింటెనెన్స్ ఆఫ్ పవర్ ప్లాంట్లో కానీ ఉంటే చాలన్నమాట. అంటే మీరు డిగ్రీ చేసి 1 ఇయర్ పాటు మినిమం ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. అది కూడా పవర్ ప్లాంట్స్లో capacity 100 megawatts or more అంటే మినిమం 100 మెగావాట్స్లో చేసున్న వాళ్ళు, 1 ఇయర్ పాటు చేసున్న వాళ్ళు ఎలిజిబుల్ అవుతారండి. అండ్ ఈ ఫిక్స్డ్ టర్మ్ అనేది 3 ఇయర్స్ ప్లస్ 2 ఇయర్స్ అని చెప్పాం కదా. తర్వాత మీకు దీనికి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే 35 Yrs వరకు, అంటే మినిమం 18, మ్యాక్సిమం 35 Yrs వరకు అప్లై చేసుకోవచ్చు జనరల్ వాళ్ళు. రెమ్యూనరేషన్ చూడండి, fixed monthly consolidated amount 55,000, additionally HRA or company accommodation. Accommodation ఇస్తారండి. లేదంటే కనుక మీకు హౌస్ రెంట్ అలవెన్స్, మీకు హౌస్ రెంట్ అలవెన్స్తో కలుపుకొని నియర్లీ ఎబో 60,000 అయితే కంపల్సరీ వస్తుందన్నమాట. నైట్ షిఫ్ట్ చేస్తే కనుక అలవెన్స్ కూడా ఇస్తారంట. మెడికల్ ఫెసిలిటీ ఇస్తారంట. Self, spouse, children and dependent parents, పేరెంట్స్కి, స్పౌస్కి, కిడ్స్కి ఇస్తారనమాట. చాలా మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారు. అండ్ వేకెన్సీ చూడండి, అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఆపరేషన్ పోస్ట్లో unreserved 172, EWS 40, OBC 82, SC 66, ST 40. Total మీకు 400 నంబర్స్ ఉన్నాయి. చాలా అంటే చాలా మంచి Notification అని చెప్పొచ్చు. ఛాన్స్ ఉన్న వాళ్ళు అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. మీరు BTech చేసిన వాళ్ళు ఎవరైనా కానీ ఎలిజిబుల్ అవుతారు. BTech చేసి మీ దగ్గర 1 ఇయర్ పాటు ఎక్స్పీరియన్స్ ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. ఏజ్ రిలాక్సేషన్ చూడండి, 35 అన్నారు కదా. ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి ఎక్స్ట్రా 5 ఇయర్స్ ఉంది, ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ ఉంది, అండ్ పీడబ్ల్యూబీడీ క్యాండిడేట్స్కి 10 ఇయర్స్ ఎక్స్ట్రా ఉందన్నమాట. సో మీరు ఏజ్ రిలాక్సేషన్ కూడా చూసుకోవచ్చు. ఇది ఎలా అప్లై చేయాలి అంటే careers.ntpc.co.in, మనం ఎలా వచ్చామో సేమ్ వెబ్సైట్ నేను చూపించాను మీకు అప్లికేషన్ లింక్ కూడా, అలా వెళ్ళి మీరు అప్లై చేసుకోవాలన్నమాట. మీకు అప్లికేషన్ ఫీజు ఎంత ఉంటుందంటే SC, ST, PWBD, ex service man and female candidates, అంటే ఏ కేటగిరీ వాళ్ళైనా ఫీమేల్ అయితే ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. రిమైనింగ్ వాళ్ళు జనరల్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ క్యాండిడేట్స్ ఎవరున్నారో వాళ్ళందరూ 300 రూపీస్ పే చేస్తే చాలన్నమాట. మీకు అప్లై చేయడానికి Last Date 1 March ఇస్తున్నారండి. 1 మార్చ్ వరకు మీరు అప్లై చేసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా అంటే చాలా మంచి అవకాశం. ఎన్టీపీసీ చాలా పెద్ద కంపెనీ కాబట్టి ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇమీడియట్గా అప్లై చేసేసుకోండి ఫ్రెండ్స్. టైం ఎక్కువ లేదు, ఫస్ట్ వరకు మాత్రమే టైం ఉంది.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.